జాతీయ సైన్స్ దినోత్సవం సందర్భంగా సూర్యాపేట జిల్లా నూతనకల్ కేంద్రంలోని నాగార్జున ఐఐటి ఒలింపియాడ్ పాఠశాలలో విద్యార్థులు నాగార్జున సృష్టి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా విద్యార్థిని విద్యార్థులు భౌతిక, రసాయన, వ్యవసాయ రంగ పరికరాలతో పాటు జీవశాస్త్ర ప్రయోగాలను తయారుచేసి ప్రదర్శించారు. తొమ్మిదవ తరగతి విద్యార్థులచే స్కేర్ రూమ్ ఏర్పాటు చేసి భూతాల దీవిని తలపించేలా ప్రదర్శనలు నిర్వహించారు. మ్యాజిక్ షోలో మెజిషియన్ ప్రదర్శనలను ఎనిమిదవ తరగతి విద్యార్థులు ప్రదర్శించిన ప్రదర్శనలు ఆకట్టుకున్నాయి. చిన్నారులు వివిధ రాష్ట్రాలకు చెందిన సాంప్రదాయ దుస్తులు ధరించి ఆహా రాష్ట్రాల సంప్రదాయాలను తిలకించే విధంగా చిన్నారుల ప్రదర్శనలు ఉన్నాయని ప్రాథమిక పాఠశాల విద్యార్థులు భవిష్యత్తులో తాము కావాలనుకున్నటువంటి అధికారుల వేషధారణ, కుల వృత్తుల వేషధారణ కార్యక్రమాలు విద్యార్థిని విద్యార్థులను, తల్లిదండ్రులను, ఉపాధ్యాయులను ఆకట్టుకున్నాయని విద్యార్థులు నూట ఎనిమిది ప్రయోగాల ప్రదర్శన సందర్భంగా ప్రతిభ కనబరిచిన విద్యార్థులకు కరస్పాండెంట్ మారగాని వెంకట్ గౌడ్ మెమెంటోలు అందజేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ విద్యార్థులు తమ ఉజ్వల భవిష్యత్తుకు పాఠశాల స్థాయిలోనే పునాదులు వేసి లక్ష్యాన్ని ఏర్పాటు చేసుకొని లక్ష్యసాధనకు కృషి చేయాలన్నారు. భవిష్యత్తులో సైంటిస్టులు కావడానికి ఈ ప్రయోగాల ప్రదర్శన ఉపయోగపడుతుందని తెలిపారు. ఇటీ కార్యక్రమంలో పాఠశాల సిబ్బంది మారగాని విజయలక్ష్మి, గుర్రం యాదగిరి, విక్కి రామన్న, నేతి సౌమ్య, మతి ప్రియాంక, నవ్య రాజేశ్వరి, యశ్వంత్, మౌనిక, సునీత, ప్రియాంక, హేమలత, యాస్మిన్, పావని తదితరులు పాల్గొన్నారు.
అలరించిన నాగార్జున సృష్టి. జాతీయ సైన్స్ దినోత్సవం సందర్భంగా సూర్యాపేట జిల్లా నూతనకల్ కేంద్రంలోని నాగార్జున ఐఐటి ఒలింపియాడ్ పాఠశాలలో విద్యార్థులు నాగార్జున సృష్టి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా విద్యార్థిని విద్యార్థులు భౌతిక, రసాయన, వ్యవసాయ రంగ పరికరాలతో పాటు జీవశాస్త్ర ప్రయోగాలను తయారు చేసి ప్రదర్శించారు. తొమ్మిదవ తరగతి విద్యార్థులచే స్కేర్ రూమ్ ఏర్పాటు చేసి భూతాల దీవిని తలపించేలా ప్రదర్శనలు నిర్వహించారు. మ్యాజిక్ షోలో మెజీషియన్ ప్రదర్శనలను ఎనిమిదవ తరగతి విద్యార్థులు ప్రదర్శించిన ప్రదర్శనలు ఆకట్టుకున్నాయి. చిన్నారులు వివిధ రాష్ట్రాలకు చెందిన సాంప్రదాయ దుస్తులు ధరించి ఆహా రాష్ట్రాల సంప్రదాయాలను తిలకించే విధంగా చిన్నారుల ప్రదర్శనలు ఉన్నాయని ప్రాథమిక పాఠశాల విద్యార్థులు భవిష్యత్తులో తాము కావాలనుకున్నటువంటి అధికారుల వేషధారణ, కుల వృత్తుల వేషధారణ కార్యక్రమాలు విద్యార్థిని విద్యార్థులను, తల్లిదండ్రులను, ఉపాధ్యాయులను ఆకట్టుకున్నాయని విద్యార్థులు నూట ఎనిమిది ప్రయోగాల ప్రదర్శన సందర్భంగా ప్రతిభ కనబరిచిన విద్యార్థులకు కరస్పాండెంట్ మారగాని వెంకట్ గౌడ్ మెమెంటోలు అందజేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ, విద్యార్థులు తమ ఉజ్వల భవిష్యత్తుకు పాఠశాల స్థాయిలోనే పునాదులు వేసి లక్ష్యాన్ని ఏర్పాటు చేసుకొని లక్ష్యసాధనకు కృషి చేయాలన్నారు. భవిష్యత్తులో సైంటిస్టులు కావడానికి ఈ ప్రయోగాల ప్రదర్శన ఉపయోగపడుతుందని తెలిపారు. ఇటీ కార్యక్రమంలో పాఠశాల సిబ్బంది మారగాని విజయలక్ష్మి, గుర్రం యాదగిరి, విక్కి రామన్న, నేతి సౌమ్య, మతి ప్రియాంక, నవ్య రాజేశ్వరి, యశ్వంత్, మౌనిక, సునీత, ప్రియాంక, హేమలత, యాస్మిన్, పావని తదితరులు పాల్గొన్నారు.